లైంగిక వేధింపుల ఆరోపణలతో choreographer jani master చుట్టూ కేసు ఉచ్చు బిగుస్తోంది. విచారణను వేగవంతం చేసిన నార్సింగి పోలీసులు బాధితురాలి స్టేట్మెంట్ను రికార్డ్ చేసి వైద్య పరీక్షలు కూడా పూర్తి చేశారు. మరికొన్ని ఆధారాల కోసం బుధవారం బాధితురాలి ఇంటికి పోలీసులు వెళ్లారు. మైనర్గా ఉన్నప్పుడే బాధితురాలికి లైంగిక వేధింపులు జరిగాయని, మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని జానీ మాస్టర్ బెదిరింపులకు పాల్పడినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఇదిలా ఉంటే కేసు వివరాలను సఖీ, భరోసా బృందాలు నమోదు చేశాయి. జానీ బాషాకు వ్యతిరేకంగా సినిమా ఇండస్ట్రీ స్వరం పెంచింది. కేసు విచారణను టాలీవుడ్ లైంగిక వేధింపుల పరిష్కార ప్యానెల్ చేపట్టింది. బాధితురాలి ఫిర్యాదును ఇప్పటికే రికార్డ్ చేయడమే కాకుండా కొన్ని ఆధారాలు కూడా సేకరించినట్లు ప్యానెల్ తెలిపింది. జానీ మాస్టర్ వ్యవహారంలో నివేదిక సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించింది. బాధితురాలికి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండటంతో ఆమెకు అవకాశాలు ఇవ్వడానికి నిర్మాతలు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఇప్పటికే బాధితురాలికి తన మద్దతు పలికారు అగ్ర హీరో అల్లు అర్జున్. టాలీవుడ్తో పాటు కోలీవుడ్, బాలీవుడ్ సూపర్ హిట్ చిత్రాల్లో పాటలకు కొరియోగ్రఫీ అందించి జాతీయ స్థాయి అవార్డులను సొంతం చేసుకున్నాడు జానీ మాస్టర్. తాజా లైంగిక వేధింపుల ఆరోపణల వ్యవహారం ఆయన కెరియర్ని తలకిందులు చేసింది. జనసేన పార్టీ స్టార్ క్యాంపెయినర్గా పిఠాపురంలో జానీ ప్రచారం చేశాడు. లైంగిక వేధింపులు ఎదుర్కోవడంతో పాటు ఎఫ్ఐఆర్ నమోదవటంతో జనసేన పార్టీ నుంచి జానీ మాస్టర్ను సస్పెండ్ చేస్తున్నట్లుగా అధికారిక ప్రకటన వచ్చింది. జనసేన పార్టీ నుంచి సస్పెండ్ అయిన జానీ మాస్టర్ సినిమా ఇండస్ట్రీకి దూరమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. అయితే ప్రస్తుతం Jani master Telugu choreographers association అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. మరికొంతకాలం ఆయన పదవి కాలం ఉంది. ఈలోపే ఆయన్ను అసోసియేషన్ అధ్యక్ష పదవి నుంచి తొలగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఇండస్ట్రీలో మరే సినిమాకు వర్క్ చేయకుండా కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ సభ్యత్వంను జానీ మాస్టర్ కు లేకుండా రద్దు చేసే విధంగా చర్యలు తీసుకునే అవకాశాలున్నాయని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది.